పరిశుద్ధ పరిచేవారు ఎవరైతే ఉన్నారో ఆయనకు, పరిశుద్ధ పరచబడేవారు ఎవరైతే ఉన్నారో వారు అందరికీ ఒక్కటే మూలమన్న. అంటే పరిశుద్ధ పరిచేటువంటి ఆయన ముందు శ్రమలు పొందుకున్నాడు, అవమానాలు పొందుకున్నాడు, నిందలు పొందుకున్నాడు. పరలోకమందున్న దేవుడు ఆయనకిచ్చిన పనిని పూర్తిగా పరిశుద్ధతతో యేసు ప్రభు ఆ పనిని ముగించాడు. కాబట్టి ఇప్పుడు మనకు కూడా అదే మూలము, మనకు అదే, మనం కూడా అదే. ఈ భూమి మీద మనము ఈ ఈ లోకంలో మనము సంపూర్ణము కావాలనంటే యేసు ప్రభులాగే మనము అవమానపరచబడాల్సి వస్తుంది, నిందించబడాల్సి వస్తుంది, శ్రమలు పొందాల్సి వస్తుంది. అవసరమైతే ప్రభు వలె మనం ఈ లోకంలో మన ప్రాణమును అర్పించవలసి ఉన్నది. ఎందుకని? అందరికి ఒకటే మూలం. ఆయన ఎక్కడికి వెళ్ళాడో మనం అక్కడికి వెళ్ళాలి, ఆయన ఏమై ఉన్నాడో మనము అదే అయి ఉండాలి. ఆయన వచ్చినప్పుడు ఆయన పోలి మనము ఉండాలి. కాబట్టి పరిశుద్ధ పరచువానికి పరిశుద్ధ పరచబడు వారికి ఒకటే మూలం. మనల్ని పరిశుద్ధపరచడానికి ప్రభు ఎలాగైతే ఆయన తన యొక్క జీవితాన్ని శ్రమల మధ్యలో, శోధనల మధ్యలో, అవమానాల మధ్యలో ఆయన జీవించి శిలువ మరణమును పొంది ఎలాగో మనము పరిశుద్ధపరచబడడానికి కారణమయ్యాడో, అదే ప్రకారం మనము ఆయన మూలముగా పరిశుద్ధపరచబడాలంటే ఇవన్నీ మన జీవితంలో మనకు కూడా ఎదురు చూస్తున్నాయి అని గుర్తుపెట్టుకోవాలి.